ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప మానియా కొనసాగుతోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన పాన్ ఇండియా చిత్రం Pushpa two. ఈ మూవీ డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కాబోతోంది. Pushpa two బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేసి నయా రికార్డులను క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ప్రీ రిలీజ్ బిజినెస్, అడ్వాన్స్ బుకింగ్స్లో ఇతర పాన్ ఇండియా సినిమా రికార్డులను బద్దలు కొట్టేస్తోంది ఈ సినిమా. అల్లు అర్జున్ సుకుమార్ క్రేజీ కాంబినేషన్లో రూపుదిద్దుకున్న cinema Pushpa two. Indian box office దగ్గర పలు రికార్డులు క్రియేట్ చేసిన పుష్ప వన్ సినిమాకు సీక్వెల్గా Pushpa two సినిమా వస్తోంది. ఈ సినిమా కోసం వరల్డ్ వైడ్గా సినీ ప్రేక్షకులు, బన్నీ అభిమానులు ఉత్కంఠగా వేచి చూస్తున్నారు. ఈ సినిమా విడుదలకు ముందుగా వచ్చిన పలు అప్డేట్లు సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేశాయి. ఈ సినిమా ట్రైలర్, ఐటమ్ సాంగ్కు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు. Pushpa two ట్రైలర్ కేవలం పదహారు గంటల్లో నలభై మిలియన్ వ్యూస్ సంపాదించింది, నయా రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల స్క్రీన్లలో రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఇండియాలో ఆరు వేల ఐదు వందలు, ఓవర్సీస్ ఆరు వందల స్క్రీన్లలో విడుదలవుతోంది. ఇక ఇండియా చరిత్రలో అత్యధిక స్క్రీన్లలో విడుదలవుతున్న సినిమా Pushpa two record create చేసింది. భారీ స్థాయిలో విడుదలవుతున్న ఈ సినిమాకు భారీ స్థాయిలో ఓపెనింగ్ వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో కూడా తన మార్క్ క్రియేట్ చేసింది ఈ సినిమా. ఓవర్సీస్లో అత్యధిక వేగంగా యాభై వేల టికెట్లు అమ్ముడుపోయింది. గంటల వ్యవధిలోనే టికెట్లు అమ్ముడయ్యాయి. కొత్త రికార్డు క్రియేట్ చేసింది ఈ సినిమా. పదమూడు లక్షల టికెట్లు ఇరవై నాలుగు గంటలు ఇప్పుడు అమ్ముడైనట్టు మరో కొత్త రికార్డు క్రియేట్ చేసింది. Pushpa two Indian box office దగ్గర ఇప్పటికే పలు రికార్డులు క్రియేట్ చేస్తోంది. అత్యధిక వేగంగా బుక్ my షోలో వన్ మిలియన్ టికెట్లకు అమ్ముడుపోయిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. అడ్వాన్స్ బుకింగ్లో యాభై కోట్ల వసూలు చేసినట్టు తెలుస్తోంది. కల్కి, బాహుబలి కంక్లూజన్, KGF పార్ట్ టూ ఈ సినిమాల రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఇక వసూళ్ల పరంగా చూసుకున్నా వీటిని దాటి తొలి రోజు రికార్డు క్రియేట్ చేసే అవకాశం కనిపిస్తోంది. విడుదలకు ముందే ఎలా ఉంటే విడుదల తర్వాత పుష్ప హవా ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక ఈ సినిమాకి తొలి రోజు మూడు వందల యాభై కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నట్టు ట్రేడ్ అనలిస్టులు భావిస్తూ ఉన్నారు. అడ్వాన్స్ బుకింగ్స్లో అయితే అదరగొట్టేస్తోంది. తొంభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ అయితే ఇప్పటివరకు కనిపిస్తోంది యుఎస్ మార్కెట్లో.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.